రాన్రా పోదాము.
పద.
ఏంట్రా నిద్ర సరిపోలేదా ఇంకా? పద అంగట్లో బిస్కెట్లు దొంగతనం చేద్దాం.
వీడేం దొంగనాయాలు, పిల్లలకు బిస్కెట్లు దొంగతనాలు నేర్పిస్తాడు.
యాల్రా శ్రీకాంత్ గారు ఎటు వెళ్ళాడా?
ఆ నాయాల్లో ఒకడు ఉండడు, ఎప్పుడు వాట్ల పొంటి తిరుగుతూనే ఉంటాడు వాడు. సుధాకరప్ప కొడుకు వాడు చాలా తెలివైనవాడు.
ఏం రో అంగట్లో కోదామంటారు, ఈయనే ఉంటారేంది?
ఈయన్నే ఇచ్చగుండాది, ఈయన్నే పడుకుంటాము, మేము తర్వాత వస్తాము, నువ్వు వెళ్ళు.
సరేలే, నేను అచ్చిరాకు ఈయన్నే పండు బొర్రుతాను.
ఆ బ్రహ్మే నిన్ను చెయ్యడానికే ఆస్తి మస్తాన్ని రాసిచ్చి ఉంటాడే.
భలే పాడతాడు కడప్ప వీడు పాట.
మస్తు పాటలచ్చు నాకు, నీ మస్తు వాడుతాను నీ పాటలు.
పొద్దు మనకే ఈయనే ఉంటారేమి మీరు? పోండి అంగట్లో కోండి, పోయి బిస్కెట్లు దొంగతనం చేసుకొని పోర్రి, మీ ఈయన వంటాను.
అంగట్లకి వెళ్తే రాళ్ళతో వేస్తారు.
వేస్తే వేపించుకోండి, కానీ ఇక్కడ మాత్రం ఉండకండి, నేను వెళ్తున్నాను.
చిన్నైనా నువ్వు అలా వెళ్తే ఎలా చిన్నైనా? నేను వస్తాను ఉండు. నువ్వు పో అమ్మి, నీ ఇన్న ఉండి వస్తాను, కాసేపు ఈయన్ని వెచ్చగా బుర్రతాను, వెళ్ళు నువ్వు. సరే సర్లే, నేను వెళ్ళొస్తాను, మీరు ఉండండి. ఆ Rangamma Mangamma Em pilladu పక్కనే ఉంటాడు పట్టించుకోడు. Rangamma Mangamma Em pilladu పక్కనే ఉంటాడు పట్టించుకోడు. ఎర్రకు దీప నిద్రొస్తుంది.